నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. సో టాలీవుడ్ లో ఎంత అగ్ర హీరో సినిమా అయినా కూడా ఖచ్చితంగా బాలయ్య ఆశీస్సులు లేనిదే ఇవాళ సినిమా విడుదలకు నోచుకోనటువంటి పరిస్థితి. ఖచ్చితంగా ఎవరైనా ప్రమోషన్స్ కి, మరీ ముఖ్యంగా అన్స్టాపబుల్ షోకి రావాల్సినటువంటి సిచ్యువేషన్స్ ప్రస్తుతం టాలీవుడ్ లో ఏర్పడినాయి. సో ఈ నేపథ్యంలో తాజాగా రామ్ చరణ్ ఆయన గేమ్ చేంజర్ మూవీ కోసం బాలకృష్ణ ఆశీస్సుల కోసం ఇవాళ అన్స్టాపబుల్ షోకి వచ్చినటువంటి సిచ్యువేషన్స్ కనిపిస్తున్నాయి. ఈ నేపథ్యంలో రామ్ చరణ్ ఎందుకు ఇవాళ బాలకృష్ణ తోటి అన్స్టాపబుల్ షోకి వచ్చాడో మాట్లాడదాం. మనతో పాటు తెలంగాణ ఓటర్ మనతో పాటు జాయిన్ అవుతారు. నమస్తే మేడం.
నమస్కారం అండి.
ఏంటి మేడం, ఇవాళ రామ్ చరణ్ కూడా బాలకృష్ణ షోకి రావాల్సినటువంటి పరిస్థితి, అంటే game changer cinema hit flop అనే టెన్షన్ ప్రస్తుతం రామ్ చరణ్ పట్టుకొని ఇవాళ ఈ షోకి రావడం జరిగింది అనుకోవాలి, ఎట్లా చూడాలి?
హండ్రెడ్ పర్సెంట్ మీరు చెప్పిన దాంట్లో వాస్తవం ఉందండి. ఎందుకంటే ఇది చాలా చాలా దయనీయమైన సిచ్యువేషన్ రామ్ చరణ్కి అన్స్టాపబుల్ షోకి వెళ్ళటానికి. Unstoppable show itself is a very big hit. ఎందుకంటే మనం చూస్తే చాలా మంది బడ్డింగ్ ఆర్టిస్ట్ నుంచి సీనియర్ హీరోస్ దాకా అందరూ అన్స్టాపబుల్కి ఇన్వైటెడ్ ఇన్వైటీస్ అండ్ వాళ్ళు చాలా చాలా ఫెంటాస్టిక్గా కండక్ట్ చేసిన షో. మొన్న వెంకటేష్ గారు వచ్చారు అండ్ ఆయన సినిమా వస్తుంది సంక్రాంతికి.
ఎస్,
అండ్ అన్స్టాపబుల్ రీచ్ చాలా ఎక్కువ, మన చాలా విపరీతమైన రీచ్ ఎక్కువ.
అది ఓటీటీ అయినప్పటికీ కూడా రీచ్ ఎక్కువ,
అండ్ ప్రభాస్ గారు వస్తే వాళ్ళ యాప్ డౌన్ కూడా అయిపోయింది ఒకసారి, this క్రాష్ అయింది.
crash అయినట్టు.
So this never happen before. So this is the అంటే బాలకృష్ణ గారికి ఉన్న ఫేమ్ అవనిండి, అదర్ సైడ్ వచ్చే సెలబ్రిటీస్ ఫేమ్, ఈ రెండు క్లబ్ అయ్యి Unstoppable has become very grand success. Now ప్రస్ఫుటంగా మనం ఈరోజు చూసుకుంటే రామ్ చరణ్ గారు ఈ షోకి రావటం కొంచెం షాకింగ్ అనిపిస్తుంది నాకు. ఎందుకంటే తెలుగు ఆడియన్స్కి కనెక్ట్ అయ్యే షో ఇంతకంటే ఏమీ లేదు. మనం ఒక కొన్ని ఇయర్స్ బ్యాక్ వెళ్ళుంటే, సమ్ టైమ్ మగధీర టైంకి అనుకుంటండి, ఆ టైంకి మనం వెళ్ళుంటే కనుక ఇదే రామ్ చరణ్ గారు ఇండస్ట్రీలో మురుగదోస్ కంటే డైరెక్టర్స్ లేరు, అంత గొప్ప డైరెక్టర్స్ లేరు. అండ్ దాసరి గారు అప్పట్లో చాలా ప్రత్యేకంగా దీన్ని ఏమంటారు, సినిమా హీరోయిన్లు ఆడియో ఫంక్షన్స్కి రావట్లేదు, తెలుగు ఇండస్ట్రీ వాళ్ళు చేసుకునే ఫంక్షన్స్కి రావట్లేదు, ఐటెమ్ సాంగ్స్కి పరిమితం అవుతున్నారు, దాని తర్వాత సినిమా కంటెంట్ ఉండట్లేదు అని కమెంట్ చేస్తే రామ్ చరణ్ గారు దాన్ని కొంచెం ఖండించినట్టు కొంచెం హార్ష్ కమెంట్స్ చేశారు. అప్పుడు చేసినప్పుడు ఆ బాలకృష్ణ గారు చాలా స్పెసిఫిక్గా ఆయన ప చాలా పరుష పదజాలాలు అవనిండి ఏదన్నా అవనిండి కండెమ్ చేశారు. ఆ రోజు కండెమ్ ఏ రకంగా చేశారంటే, ఒక విత్తనం అయ్యి వృక్షమైన కుటుంబాలు కొన్ని ఉన్నాయి, కానీ మొలకెత్తి వృక్షమైన కుటుంబాలు కావివి. దాసరి లాంటి పెద్ద డైరెక్టర్ని, అగ్ర డైరెక్టర్ని కమెంట్ చేస్తే బాగోదు, ఇండస్ట్రీలో రెప్యూటెడ్ డైరెక్టర్స్ లేరన్నమాట ఎంత తప్పు అని చెప్పి ఖండించి పళ్ళు రాలుతాయని కూడా అన్నారు బాలకృష్ణ గారు.
ఎవరు? బాలకృష్ణ గారు. కానీ అప్పట్లో టాలీవుడ్లో ఇది వివాదం అయి ఉంటుంది.
పెద్ద వివాదం అయింది. దాన్ని చిరంజీవి గారి దగ్గర తీసుకెళ్ళినప్పుడు చిరంజీవి ఏమన్నాడంటే, నాకు తెలియదు ఏం జరిగిందనేది, కానీ బాలకృష్ణ మెచ్యూర్డ్ పర్సన్ కదా, ఖచ్చితంగా ఏదో రీజన్ ఉండి ఉంటుంది ఆయన అన్నదానికి, కానీ నేను వినలేదు, విన్ తర్వాత స్పందిస్తాను అని చెప్పి దాటివేశారు. అప్పుడు దాటివేశాడు, అయిపోయింది.
కానీ ఒకసారి అది ఆన్ రికార్డు అప్పట్లో మాట్లాడింది ఓపెన్ డయాస్ కాబట్టి ఆ బయట ఉండే ఉండి ఉంటుంది కదా.
యా, నా దగ్గర ఉందండి, I just try to play.
ఈ మధ్య ఎవరో ఒకళ్ళు అన్నారు ఓ దర్శకుడి గురించి, మన తెలుగులో ఇటువంటి దర్శకుడు పుట్టుకు ఆ, లేకపోవడం మన దురదృష్టం అని ఆడికి చెప్పాను కూడా. జాగ్రత్తగా ఉండి మాట బయటికి కక్కే ముందు ఏం మాట్లాడుతున్నాము అని. ఎందుకంటే వాళ్ళ చరిత్ర తెలియదు, ఏదో అలా ఉత్తరం వేశారు, ఒక వృక్షం అయిపోయింది. ఆ మొలకయ్యి వృక్షం ఏంటో తెలిసేది, తెలుగు చలనచిత్రం అంటే ఏంటో. అంటే నేను ఎప్పుడు స్ట్రైట్ ఫార్వర్డ్ మాట్లాడు, ఎవరికి భయపడే రకం కాదు. నేను డైరెక్ట్ అన్నాను, రెండు రాళ్తో మరోసారి జాగ్రత్తగా ఉండమని. నేను తీసిన ఆదిత్య తీసిస్తున్నాను అయితే నేను, లేకపోతే ఒక భైరవ దీపం అయితే నేను సినిమాను. ఏం మనకి లేరా దర్శకులు, మనకి లేరా అద్భుతమైన.
ఈ రకంగా చాలా ఘాటుగా స్పందించారు బాలకృష్ణ గారు. ఇవన్నీ తెలుసుకున్న తర్వాత రామ్ చరణ్ ఆ రోజు నేర్చుకున్న మర్యాద కుదురు ఈ రోజు దాకా నోరెప్పలేదు ఎక్కడ.
అవును, కానీ వివాదాలకు కొంచెం దూరంగానే ఉంటున్నాడు.
అతని పనేదో అతను చేసుకుంటూ వెళ్తాడు. ఆ రోజు బాలకృష్ణ ఓపెన్ ఆడిటోరియంలో అందరి ముందు ఈ రకంగా బ్యాష్ చేయడం వల్లే మన ఇండస్ట్రీలో పెద్దల్ని, తర్వాత తెలుగు అన్న ఒక ప్రాతిపాదికని కించపరిచి మాట్లాడడానికి భయపడ్డారు అందరూ. మెగాస్టార్ చిరంజీవి లాంటి కొడుకు రామ్ చరణ్కే ఇంత వ్యతిరేకత వస్తే ఒక మాటకి ఇంకా ఎంతమందికి ఎన్ని రావు అని చెప్పి వాళ్ళకు ఒక రకమైన భయం, జంకుదల మొదలైంది. దీని అంతటికీ కారణం గొప్పతనం బాలకృష్ణ గారిదే. ఆ రోజు రామ్ చరణ్ కుదురు కూరాటం నేర్పించారు. నిజం చెప్పాలంటే చిరంజీవి గారు ఇదివరకటి రోజుల్లో చాలా పద్ధతిగా ఉమ్మడిగా ఉండే మనిషి. ఆయన వాళ్ళ అబ్బాయిని ఇలా ఎలా అననిచ్చారో మరి మనకు తెలియదు, కానీ తండ్రి చేయలేని పని తండ్రి చేయలేని పని బాలకృష్ణ గారు నేర్పించి సెటరేట్ చేశారు ఆ టైంలో.
కానీ ఆ ఎపిసోడ్కి అయితే ఫుల్ స్టాప్ పడింది.
అప్పుడు తర్వాత ఆ ఎపిసోడ్కి ఫుల్ స్టాప్ పడింది. రామ్ చరణ్ సారీ కూడా చెప్పాడు, అంతా సెటరేట్ అయింది. బట్ అంత కుదురు నేర్పించిన మనిషి దగ్గరికి ఈరోజు అంత పద్ధతిగా వెళ్తున్నాడంటే సినిమా ఫేట్ ఏంటనేది మనకు అప్పుడు ఆలోచించుకోవాలి. ఎందుకంటే తెలుగు ఇండస్ట్రీలో మీరు ఆలోచించండి, మొన్న శంకర్ గారు ఉన్నారు.
అంటే కాదు కాదు మీరు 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 ఫేట్ అంటున్నారు, కానీ ఇప్పుడు అన్స్టాపబుల్ షోకి బాలకృష్ణకి ఫేమ్ ఉంది, వచ్చే గెస్ట్లకు కూడా ఫేమ్ ఉంది కదా. సో ఇప్పుడు రామ్ చరణ్ కూడా ఫేమ్ ఉంది అనుకోవాలి కదా.
ఒక చిన్న అంటే ఒక చిన్న లాజిక్ చెప్తానండి దీంట్లో. Allu Arjun is also an owner of Aha, indirectly వాళ్ళ family along with My Home Group
అంటే వాళ్ళు yes yeah Allu Aravind గారు కూడా దానికి వన్ ఆఫ్ the
దాని పార్ట్నర్. కానీ ఆ రామ్ చరణ్ మాత్రం ఎక్కడ అల్లు అర్జున్ ఇష్యూలో సపోర్ట్ ఇవ్వలేదు.
అవును
మొన్న జరిగిన డిజాస్టర్లో ఫస్ట్ రియాక్ట్ అయింది నాని, తర్వాత రానా, ఇలా కనీసం ఎక్స్ప్రెషన్గా కానీ ట్వీట్ రూపంలో కానీ చేశారు.
అవును కనీసం ట్వీట్ రూపంలో అయినా
వీళ్ళు ఎక్కడ చేయలేదు. వీళ్ళు ఎక్కడ చేయకపోవడం ఒక రకం లేవు, ఎక్కడా లేవు.
కలిసినటువంటి దాఖలాలు కూడా లేవు.
సో ఇదేంటంటే రామ్ చరణ్కి ఏ రకంగానూ పట్టలేదు మొన్న అల్లు అర్జున్ జరిగిన విషయం. కానీ అదే వాళ్ళ ఛానల్లో వీళ్ళు పిలిచిన వెంటనే వెళ్ళిపోయాడు పరిగెట్టుకుంటా.
పిలిస్తే వెళ్ళారా లేకుంటే ఈయన షో అరేంజ్ చేసుకొని తెలియదు.
పిలిపించుకున్నారా అన్న విషయం ఏమండి, నాకు తెలిసి ఆ వాళ్ళే పిలుసుంటారండి. ఎందుకంటే వాళ్ళలోనే పెద్దరికం ఎక్కువగా అనిపిస్తుంది. ఒకవేళ పిలిపించుకునే వెళ్ళే స్థితికి ఉందనుకోండి, గేమ్ చేంజర్ దుకాణం మూసుకోవడం మంచిది. ఎందుకంటే మనం ఒకటి అబ్జర్వ్ చేస్తే వెంకటేష్ గారు ఎస్టర్ ఇయర్ హీరో, వాళ్ళందరూ సీనియర్ హీరోస్. సీనియర్ హీరోస్ పాటలు లాంటివి ఎప్పుడో తీసుకొచ్చిన రమణ గోగుల గారితో పాడిస్తేనే ఫిఫ్టీ మిలియన్ వెళ్ళిపోతుంది. కానీ గేమ్ చేంజర్ పరిస్థితి నిన్న కూడా క్రాస్ చెక్ చేసుకున్నా నేను, ట్వంటీ మిలియన్ దాటట్లేదు. అంటే రామ్ చరణ్ చిరంజీవి ఇద్దరు కలిసినా కూడా వీళ్ళ క్రౌడ్ పుల్లింగ్ కెపాసిటీ చాలా లెస్. అది అదే ఒప్పుకుని తీరాలి, ఎందుకంటే అక్కడ ఫ్యాక్చువల్ ఫిగర్స్ కనిపిస్తున్నాయి. అంతగా వీళ్ళ ఫ్యాన్ బేస్ స్ట్రాంగ్ ఉండుండి వీళ్ళ యాక్షన్ ఎఫిషియన్సీ అంత గ్రేట్గా ఉండుంటే కనుక అది పాటికి హండ్రెడ్ మిలియన్ వెళ్ళిపోవాలి కదా.
అంటే కంటెంట్ లేదంటారా?
ఫేస్ వాల్యూ తక్కువ అని నేను అంటున్నాను. రామ్ చరణ్కి క్రౌడ్ పుల్లింగ్ ఫేస్ వాల్యూ తగ్గిపోయింది అండ్ చిరంజీవికి సత్తా లేదు. నా దృష్టిలో ఇది ఓపెన్ ఒపీనియన్ అండి. ఈరోజు సెవెంటీ ఎంఎంలో
అంటే ఇప్పుడు మీ మీరు చిరంజీవిని వరుసగా తిట్టి మీరు సెలబ్రిటీ అవ్వాలని ట్రై చేస్తున్నారా?
ఏమండి, నేను ఒక కామన్ పర్సన్ని, నా ప నా నా పరిధి ఏంటండి? చిరంజీవి గారిని తిడితే నాకేంటి, తిట్టకపోతే నాకేంటి? ఈ ఛానల్ ఓనర్ నేను కాదు, నేను వేరే చోట ఎక్కడ కనిపించట్లేదు, ఇంకో వీడియోలు చేసే ఉద్దేశం కూడా లేదు. అల్లు అర్జున్ ఇన్సిడెంట్లో తప్పు జరిగిందనే విషయంలో నేను వచ్చాను, మాట్లాడాను. నేను చెప్పిన దాంట్లో తప్పే ఉందండి ఎక్కడన్నా కూడా. ఇప్పుడు చిరంజీవి అభిమానులు ఎంత సంస్కారవంతులు అంటే కింద రాసే కమెంట్స్లో అమ్మల్ని నాన్నల్ని అన్ని తిట్టుకుంటూ వెళ్తారు. ఆయన రాజు ఒక్కడైతే ప్రజలు వేరే రకంగా ఉంటారా? రాజు అలాంటాడు, ప్రజలు అలాంటి వాళ్ళు, దాంట్లో తప్పే ఉంది. అండ్ వీళ్ళందరితో కోలివ్ మనం చేస్తాం. సినిమా బాగుంది, హీరో బాగున్నాడు అని ఎలా అనుకుంటాము, అట్ the same time మాకు నచ్చడు, నీకు అంత కెపాసిటీ లేదు. ఇప్పుడు రివ్యూలకే అంత టాలెంట్ ఉంది, సినిమాకి ఆడియన్స్ని వెళ్ళటానికి ఆపే అంత అని అనుకుంటే కనుకండి, కళ్ళ ముందు రిలీజ్ అయిన లిరికల్ సాంగ్స్ వాటి స్టేటస్లు చూసిన తర్వాత ఎక్కడండి ఆ సీన్లే నన్ను అక్కడ తెలిసినప్పుడు ఎందుకు మూడు వందల యాభై నెట్ఫ్లిక్స్ అమెజాన్తో టైఅప్ ఉంటారు కదా, దానికి పే చేస్తున్నాం కదా రెంటలు, గుత్తాగా చూడొచ్చు అనుకుంటాం కదా, తప్పేం లేదు నేను అన్న దాంట్లో. ఇప్పుడు బాలకృష్ణ గారి ఇష్యూ మనకు వస్తే అండి, ప్రతిప చాలా స్పష్టంగా బాలకృష్ణ గారితో కుదురు నేర్పించుకోబడ్డ రామ్ చరణ్ ఈరోజు వెళ్ళటం అనేది చాలా వింతగా ఉంది. అండ్ ఎపిసోడ్ ఖచ్చితంగా చూడాలి మనం.
అంటే ఇప్పుడు ఈ సినిమా కోసం, గేమ్ చేంజర్ కోసం రామ్ చరణ్ కాళ్ళ బేరానికి వచ్చారు అనుకోవాలా?
ఏ ఏ స్థితికైనా దిగజారుతారండి. అల్లు అర్జున్ ఒక డీప్ ట్రబుల్లో ఓదార్చలేని ఒక కజిన్, తన్ని తిట్టి అప్పుడు అంటే నీకు అప్పుడు నువ్వు అన్న మాటలు తప్పని నువ్వు రియలైజ్ అయిపోయావా అంటే తప్పు మాటలు ఊరికే సెలబ్రిటీ అయి ఉండి ఎలా ఉచ్చరిస్తావు? మీ నాన్నకి లైఫ్ ఇచ్చిన అతను దాసరి నారాయణరావు గారు, ఇండస్ట్రీలో పెద్ద దాసరి నారాయణరావు గారు. ఈ రోజు దాసరి నారాయణరావు గారి తర్వాత ఇండస్ట్రీలో పెద్ద లేరంటున్నారు, కానీ మీ నాన్న ఒక్కడే అనుకుంటాడు లెజెండ్ నేను, పెద్ద నేను అని
ఇప్పుడు ఇప్పుడు ఇప్పటికైతే ప్రస్తుతానికి చిరంజీవి గారే కదా లెజెండ్.
అని ఆయనకు ఆయన స్వా తీసుకున్నారు. కానీ పక్కనున్న నాగార్జున అనలేదు ఈ లెజెండ్ సపోర్ట్ చేస్తున్నా అని చెప్పి. తర్వాత మిగతా సినిమా హీరోలు ఎవరు కూడా ఈయన తీసుకున్న నేను తీసుకుంటున్నాను ఈ లెజెండ్ బిరుదుని అన్నదాన్ని కూడా ఎవరు సపోర్ట్ చేయలేదండి. ఆయనకైనా తీసుకున్న ఒక బిరుదుని దాన్ని ఏమంటాం, ఏదో క్ష- క్షణికమైన ఆనందం కోసం ఆయన చేసిన ఒక ప్రయత్నం.
సో ఇప్పుడు బాలకృష్ణ గారు unstoppable.
Yeah, of definitely.
So ఇప్పుడు ఆ అన్స్టాపబుల్ దగ్గరికి దిగొచ్చిన రామ్ చరణ్.
ఆయన ఆయన ఒక్క మొగాడండి. కాళ్ళబేరానికి వచ్చిన రామ్ చరణ్, దిగొచ్చిన రామ్ చరణ్ కాదండి, కాళ్ళబేరానికి వచ్చిన రామ్ చరణ్. ఏమండి, రామ్ చరణ్కి ఒక ఖచ్చితంగా వెన్నులో వణుకు మొదలైంది. ఎందుకంటారంటే పుష్ప అన్న రోలు రామ్ చరణ్ వేస్తే ఆ సినిమా అటర్ ఫ్లాప్ అవుతుంది. అదొక్కటే పారామీటర్ పెట్టుకుందాం. ఇప్పుడు వాళ్ళ సొంత ఫ్యామిలీలో జరిగిన సినిమా ఇది. రచ్చ వేరే విషయం వల్ల జరిగింది అల్లు అర్జున్ విషయంలో. కానీ అల్లు అర్జున్ డెఫినెట్లీ వర్సటైల్ యాక్టర్ అని ప్రూవ్ చేసుకున్నాడు, నేషనల్ అవార్డు తెచ్చుకున్నాడు. నేషనల్ అవార్డు ప్రతిపాదక కాదా? కొలమానత కాదా? అది కొలమానతే కదా మన ఇండియన్స్కి.
ఎస్
అదే ఆ కొలమానత మీ నాన్నకి రాలేదు కదా, అల్లు అర్జున్కే వరించింది కదా.
అవును.
That means he has done something very good. ఈ వెరీ గుడ్ అన్న దాంట్లో అల్లు అర్జున్ కనీసం ట్వంటీ పర్సెంట్ అన్న రీచ్ అవ్వగలిగితే గొప్ప అన్న సిచ్యువేషన్లో రామ్ చరణ్ ఉన్నాడు. టూ థౌజండ్ నైన్టీన్ తర్వాత సోలోగా వచ్చే ఇప్పుడు ఈ మూవీని ఫెయిల్ అయిందంటే మాత్రం నాకు ఎందుకు అనిపిస్తుంది, కొంచెం downfall for mega family has started very big.
కానీ అంటే అన్స్టాపబుల్ షో కనుక ఒకసారి మనం గతంలో షోస్ తీసుకుంటే గతంలో ఎప్పుడు కూడా ఏ హీరో ఎంట్రీ ఇచ్చిన సందర్భంగా బిఫోర్ ఇంత ప్రచారం చేయలే. ఆయన ఆయన వెళ్ళేటప్పుడు లోపలికి షూ సెట్లోకి వెళ్ళేటప్పుడు కానీ షూటింగ్ ఇవాళ జరగబోతుందనే ప్రచారం న్యూస్ ఛానల్స్ లో కానీ ఎక్కడ కూడా బయట మార్కెట్లో తెలియకుండా షూట్ చేసి ఈవెన్ చంద్రబాబు గారు వచ్చినా కూడా ప్రోమోని డైరెక్ట్ గా అన్స్టాపబుల్ ప్లే చేసింది.
అదేం లేదండి. అంటే ఇప్పుడు రామ్ అంటే అంటే రాజేష్ గారు, దీంట్లో ఒక విషయం ఉందండి. ఈ ఇప్పుడు మనలాంటి వాళ్ళు నార్మల్గా నా పేరు చెప్పకుండా కామన్ ఓటర్ అని చెప్పి నేను చేసుకుంటున్న వీడియో కిందే ఏడు వందలు ఎనిమిది వందల కమెంట్లు తిడుతున్నారు. అంటే వాళ్ళ టీం ఎంత స్ట్రాంగ్ బూతుల పురాణం రాయటంలో. పాయింట్ పాయింట్గా రేస్ చేయి. చిరంజీవిని గారనకపోతే ఏంటి తప్పేంటి? నేను బూతులు మాట్లాడట్లేదు కదా, అది కూడా ప్రాబ్లమే. అండ్ ఇంకా అనరాని బూతులు మాట్లాడతారు వీళ్ళు. ఈ టీం అంతా కూర్చుని బాలకృష్ణ షోకి వెళ్ళాడు, బాలకృష్ణ షోకి వెళ్ళారు, బాలకృష్ణ షోకి వెళ్ళాడు అని చెప్పి వాళ్ళే వీడియోలు ప్రమోట్ చేసుకుంటున్నారు. కానీ ఆహా అంత గొప్పగా చేసిన ప్రమోషన్ లాగా అయితే మాత్రం లేనే లేదు ఇది.
కానీ కాదు కాదు అంటే గతం షోకి ఇప్పటి షోకి ఎందుకు ఆయన ఇంకా సెట్ లేక ఎంట్రీ ఇచ్చినప్పటి నుంచి కూడా ప్రమోషన్ చేయాల్సినటువంటి అవసరం ఉంది?
గతిలేని పరిస్థితి సార్. ఈ మూమెంట్లో కనుక ఇప్పుడు గేమ్ చేంజర్ ఓడిపోయింది అనుకోండి, రిటర్న్ ఆఫ్.
సో ఇప్పుడు సంక్రాంతి సీజన్ లో వెళ్ళేటప్పుడు లోపల సెట్లోకి వెళ్ళేటప్పుడు బాలకృష్ణ కానీ రామ్ చరణ్ కానీ సంక్రాంతికి మేము వస్తున్నాం, ఖచ్చితంగా టాలీవుడ్ ఇండస్ట్రీకి బిగ్ హిట్ ఇవ్వాలి, నేను డాకు మహారాజ్ రూపంలో వస్తున్నా, మీరేమో గేమ్ చేంజర్ అని ఆయన చెప్పి లోపలికి వెళ్ళిపోయారు.
కంపారిజన్ చేయకండి బాలకృష్ణతో ఈ రామ్ చరణ్ని. Balakrishna is a yesteryear hero. కొన్ని చాలా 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 మంచి మూవీస్ తీశారు ఆయన.
కానీ ఇప్పటికే డాకు మహారాజ్ ఏదైతే డైలాగ్స్ కానీ మ్యూజిక్ కానీ బాగా హిట్, బీజిఎంలో ఫుల్ హిట్ అయినటువంటి పరిస్థితి
ఇప్పుడు నేను ఒక చిన్న చిన్న లాజిక్ అడుగుతాను. చిరంజీవి లాస్ట్ సినిమా ఏంటి? బోలా శంకరా?
మేబీ.
మేబీ బోలా శంకర్. కానీ రా ఈంది భగవంత్ కేసరి, దాని ముందు అఖండ, సూపర్ డూపర్ హిట్స్, కంపారిజన్ లేదు.
అవును
అదే పరిస్థితి ఇప్పుడు రామ్ చరణ్ కూడా రాబోతుంది. వెంకటేష్ గారు, బాలకృష్ణ గారు రామ్ చరణ్ తొక్కిపడేస్తారండి. బట్ యాక్చువల్లీ కాంపిటీషన్ వీళ్ళతో కాదు ఇతనికి, అల్లు అర్జున్తో.
ఎందుకంటే ఈ జనరేషన్ ఈ జనరేషన్ కాబట్టి.
అండ్ అల్లు అర్జున్ బీట్ చేసే సత్తా రా రామ్ చరణ్ ఉందా అంటే నా ఒపీనియన్ ప్రకారం లేదు.
మీ పాయింట్ నేను కొంత కాంట్రడిక్ట్ చేస్తాను.
చెప్పండి.
సినిమా రాలేదు, స్టోరీ లైన్ తెలియదు, music just already twenty millions అంటే ఒక చెప్పుకోదగిన రేంజ్లో అయితే వెళ్ళింది, చెప్పుకోదగ్గ రేంజ్లో అయితే వెళ్ళింది.
అదే హైప్ కదండి.
మీరే అన్నారు కంపారిజన్ కరెక్ట్ కాదని.
రైట్,
అట్టేటప్పుడు మీరు ఫిఫ్టీ ఎంకి ట్వంటీ ఎంకి కంపారిజన్ చేయాల్సినటువంటి అవసరం ఉందా అని ఒక పాయింట్ అయితే, అసలు ఏమీ చూడకుండా సినిమా ఫ్లాప్ అని ఎందుకు అంత కాన్ఫిడెన్స్ మీకు కనిపిస్తుంది?
ఓకే. మీరు యాక్షన్ సీన్స్ చూడండి, ఆ సినిమాలో పెట్టిన పోస్టర్స్ కానీ ఆయన మూమెంట్స్ కొన్ని కొన్ని ఇచ్చారు కదండి వీడియోస్, అవి చూడండి. వెరీ వెరీ ఒక స్టాటిక్ వుడ్ లాగా చేశాడు యాక్షన్. అండ్ నేనేమంటా అంటే ఈ సినిమా ఫెయిల్ అవ్వకుండా చూసుకునే రెస్పాన్సిబిలిటీ అల్లు రామ్ చరణ్కి ఉంది ఇప్పుడు. ఎందుకంటే అల్లు అర్జున్ గారు ప్రతి ఓపెన్ ఆప్షన్కి ఇప్పుడు వెళ్ళి తీరుతాడు.
అందుకని ఇప్పుడు అన్స్టాపబుల్కి వెళ్ళారా?
అంటే ఇది బిజినెస్ పరంగానే చెప్తున్నానండి, తప్పుగా అనట్లేదు. ఇప్పుడు దీని కింద నన్ను కమెంట్స్లో వేసుకుంటారు అందరు పిచ్చి పిచ్చిగా, నాకు తెలుసు. ఏ ఏమంటే తప్పు తప్పుదండి, చదువుతా ఉండి ఒక్కొక్కసారి కొంచెం పాజిటివ్ ఎంకరేజ్మెంట్ ఉంది, లాజిక్ గురించి మాట్లాడతారేమో అని చదువుతా ఉండి డెఫినెట్గా.
కానీ మీరు కామెంట్లు చదవరు కదా.
అలాంటి సంస్కారం లేదులేండి వాళ్ళకి, వదిలేసేయండి వాళ్ళ గురించి. ఇప్పుడు అలా వెళ్ళేవాళ్ళు వీ
సో మీ కాదు కదా, ఇప్పుడు మీరు కామన్ ఓటర్గా మీరు తెర ముందుకు వచ్చారు.
రైట్
సో కామన్ పీపుల్ వాళ్ళు కూడా మీకు సజెషన్స్ ఇవ్వచ్చుగా.
ఏమండి, కామన్ పీపుల్ సజెషన్ ఉంటే వాళ్ళనే మైక్ పెట్టుకుని వాళ్ళనే చేసుకోమనండి, మీరు వాళ్ళని పిలవండి, నాకేం ప్రాబ్లం లేదు. You bear your time, you call them, you get it done. నాకేం అవసరం, నాకేం దూలా, నా కుటుంబం నుంచి మూడు టికెట్లు చెరగవు అంతే, నచ్చకపోతే నా ఫరక్ అంతే, నా వల్ల ఎంతకంటే నష్టమేం లేదు.
అంతే.
సో ఇది క్లియర్ కట్ థింగ్. ఇప్పుడు కొంతమంది ఉంటారండి కులగజ్జి ఈ గజ్జి అని అంటున్నారు, అసలు అది అసలు సమస్యే కాదండి బాబు ఇక్కడ కులం అనేది. మీరు అర్థం చేసుకుంటే కాళ్ల బేరానికి ఏ సిచ్యువేషన్కైనా వెళ్తారు ఈ సో కాల్డ్ సెలబ్రిటీస్ అనేవాళ్ళు. ఏమండి నేను ఒక చిన్న మాట అడుగుతాను, ఈ ఇప్పుడు దిల్ రాజు గారు వీళ్ళందరూ బెనిఫిట్ షోస్కే కదా వెళ్ళింది సీఎం దగ్గరికి.
Yes yes yes.
F D C chairman only for Telangana కదా, ఆంధ్రప్రదేశ్ కాదు కదా.
ఆయన ఆయన సినిమాలు సంక్రాంతికి ఉన్నాయి కాబట్టి ఆయన వెళ్ళాడని క్లియర్.
సంక్రాంతికి కాబట్టి వెళ్ళాడు, కానీ ఇక్కడ కూర్చొని చిచి చిచి సంక్రాంతి గురించి కాదంటాడు. ఏమంటే బెనిఫిట్ షోట్లు అడిగేదంతా తెలుగు వాళ్ళనే, కానీ రిలీజ్ చేసే సిక్స్ లాంగ్వేజెస్ సెవెన్ లాంగ్వేజెస్, అక్కడ దమ్ము ఉండదు అడగటానికి, ఎక్కడ దమ్ములు ఉండవు.
ఆ స్టేట్స్లో ఎక్కడ రావు కదా.
మన మార్కెట్లు ఎంత ఉన్నది ఓ కొంచెం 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 ఉన్న మార్కెట్లు మేము పాన్ స్టార్స్ అని చెప్పి పెట్టుకుని తిరుగుతారు ప్రతి ఒక్కళ్ళు, వీళ్ళు పెద్ద హీరోలు. అక్కడికి వెళ్ళి బెనిఫిట్ షోలు అడిగితే దొబ్బే అంటారేమో అని భయం, ఖచ్చితంగా ఇది భయం వీళ్ళకి ఉండదు.
అటెంప్ట్ కూడా చేసినటువంటి పరిస్థితులు లేదు.
అండ్ వీళ్ళు వీళ్ళ రద్దీకి వీళ్ళ ఎన్కాష్మెంట్కి పండగ వస్తే సినిమా చూస్తే బాగుంటుందన్న మిడిల్ క్లాస్ మెంటాలిటీయే మిడిల్ క్లాస్ వాళ్ళే వీళ్ళు పెంచి పోషిస్తున్నారు, ఇంకొకళ్ళు కాదండి. మిడిల్ క్లాస్ వాళ్ళు డబ్బులు కట్టి సినిమాకి వెళ్తున్నారు, మేమే రద్దీల్లో వెళ్ళాలి, మేమే చచ్చిపోవాలి, మేమే డబ్బులు ఇచ్చుకోవాలి, అంతా తెలుగు వాళ్ళకే నాశనము దరిద్రం అంతా వీళ్ళ వీళ్ళ పుణ్యం అంటూ.
సో మీరు సోషల్ మీడియాలో బాగా ఫాలో అవుతే రీసెంట్గా ఒక సాంగ్ ఒకటి బాగా వైరల్ అవుతుంది.
ఏంటండి?
ఈ సంధ్యా థియేటర్ ఎపిసోడ్ తర్వాత వచ్చినటువంటి సాంగ్.
ఓకే,
మీరు ఇందాక అన్నారు కదా మిడిల్ క్లాస్ టార్గెట్ చేయాలని. సో ఆ సాంగ్లో కంటెంట్ ఏంటంటే మీరే మేమే టికెట్లు కొనాలి, మేమే చచ్చిపోవాలి, అది ఒక తెలంగాణ స్టైల్లో ఫోక్ ఒకటి వచ్చింది, బాగా ట్రెండ్ అవుతుంది.
ఏమండి నిజం కూడా కదండి. ఇప్పుడు రాజేష్ గారు, మనమే సంక్రాంతికి ఇంట్లో కూర్చొని బోరు కొడుతుందని చెప్పి సినిమాలకి వెళ్తాం, మనమే ఆ తొక్కిస్తాడు చనిపోతాం, దెబ్బలు తింటాం, నీచంగా చూడబడతాం వీళ్ళ సోకాళ్ళు బౌన్సర్స్తో.
ఉమ్. ఉమ్.
ఈ సినిమా వాళ్ళందరూ స్టేజ్ మీద కాళ్ళు పట్టించుకునే ఈ డ్రామాలు తప్ప, అక్కడ ఎవరో ఫ్యాన్లు వస్తున్నారు అభిమాని కాళ్ళు పట్టుకుని, ఏ వదులు వదులు అని సెల్ఫీ దిగడం తప్ప రియల్ లైఫ్లో ఒక అభిమానికి రెస్పెక్ట్ ఇచ్చిన మొహాలు కానే కావు.
ఉమ్. ఉమ్.
మొహాలు అసలు అభిమానుల మొహం సినిమా అయిపోయిందో చూడకూడదు చూడరు వీళ్ళు. వీళ్ళకి అభిమానులు ఎవరో తెలుసా అండి? నీ కాలు మొక్తా బాంచిందనే వాళ్ళు వీళ్ళకి అభిమానులు.
ఉమ్.
సార్ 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 మాకు ఫోటో ఇవ్వండి అని చెప్పి. అంతేగాని మర్యాదగా మేము కష్టపడి సంపాదించిన డబ్బు పన్నెండు వందలు వెళ్ళి సినిమాకి చూస్తే నీ బౌన్సర్లే తోసిపడేస్తారు మమ్మల్ని.
అందుకనే బౌన్సర్లు కూడా కట్టడి చేసే ప్రయత్నం జరుగుతుంది.
ఇప్పుడు జరిగిందండి. ఇప్పుడు దాకా ఈ విచక్షణ జ్ఞానం సినిమా హీరోలకు లేదు కదా, విచక్షణ జ్ఞానం గవర్నమెంట్ నేర్పించాల్సి వస్తుంది. అన్నం తినటం ఎలా వచ్చో, పెళ్లి చేస్తే పిల్లల్ని కంటం ఎలా వచ్చో, వాళ్ళ ఫ్యాన్స్ బౌన్సర్స్తో తోంచకూడదన్న కామన్ సెన్స్ ఉంటుందా వీళ్ళకి? ఏ ఇంతకుముందు రామ్ చరణ్ చిరంజీవి సినిమాలకి ఇలాగే ఉండవా? వీళ్ళు ఏమైనా దిగొచ్చారా ఏంటి? You are a normal person, I'm a normal person. ఎవరు చచ్చిపోయినా రేపటికి రెండు తేడా ఏమన్నా ఉంటుందా దీంట్లో?
ఎస్.
అతి చేస్తున్నారండి, అతి డ్రామా అతి. అండ్ వీళ్ళు బాలకృష్ణ షోకి వెళ్ళారు, ఆ రోజు ఈ విషయం గుర్తుందా మర్చిపోయారా? ఏ స్టేజ్ కైనా వెళ్తారండి బాబు. వాళ్ళకి ఈ మూమెంట్లో ఎన్కాష్ అవ్వాలంతే. బాలకృష్ణ గారి అభిమానులు అందరూ ఓహో వచ్చి చూసేస్తారేమో అదొక భ్రమలో వెళ్తాడు కదా, వెళ్ళాడంతే.
సో ఫైనల్ గా అన్స్టాపబుల్ షోకి కాళ్ళబేరానికి రామ్ చరణ్ వచ్చినట్టుగా అనుకోవాలి.
హండ్రెడ్ పర్సెంట్ అది it's a visual treat. చూడాలి మనం ఆ కాళ్ళ బేరం ఎలా జరిగిందో. సార్ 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 బాగున్నారా సార్ అనుకుంటే వంగి వంగి చేసే డ్రామా మనం చూడాలి, రిలీషింగ్. ఇప్పుడు
సో ఇప్పుడు మీకు ఎంతో ఎంతుగా ఉన్నారు అది ఎప్పుడు వస్తుందని?
ఆ కుదురు నేర్చుకున్న రామ్ చరణ్ ఎలా ఉంటాడని నేను చూస్తానండి. ఫ్రీ అండి మాకు ఓటీటీ మా ఇంటర్నెట్ ప్యాకేజ్లో, సో చూసేస్తాం, అది పర్లేదు.
ఓకే okay thank you madam. So ఇది అల్లు అర్జున్ ఎపిసోడ్ తర్వాత ఇవాళ రామ్ చరణ్ బాలకృష్ణ గారి దగ్గరికి అన్స్టాపబుల్ షోకి కాళ్ళ బేరానికి వచ్చారనేది opinion.
Thank you so much.
For more videos please watch hashtag.